కాప్రా సర్కిల్ డీసీ జగన్ వింత పోకడ. కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ తీరుపై ప్రజలు, జర్నలిస్టుల ఆగ్రహం. కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ డీసీ జగన్ వింత పోకడ. ప్రజావాణి నిర్వహణలో ఆయన అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరిపై ప్రజలు, జర్నలిస్టులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సాధారణంగా ప్రజల సమస్యలు వినేందుకు ప్రత్యేకంగా కేటాయించిన మీటింగ్ హాల్లో కాకుండా డీసీ తన ఛాంబర్లోనే ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించడంపై నిరసన వ్యక్తమైంది. దీని కారణంగా ఫిర్యాదుదారులు గంటల తరబడి డీసీ ఛాంబర్ ఎదుట నిలబడి ఉండాల్సి రావడంతో ప్రజల్లో అసహనం పెరిగింది. ప్రజల సమస్యల్ని కవర్ చేస్తున్న మీడియా పట్ల డీసీ దురుసుగా ప్రవర్తించడంతో పరిస్థితి ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో డీసీ కార్యాలయం వద్ద జర్నలిస్టులు నిరసన తెలిపారు. ప్రజావాణి వంటి ముఖ్యమైన కార్యక్రమంలో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయకుండా డీసీ వ్యవహరించిన తీరుపై ప్రజల నుండి, మీడియా నుండి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఏమైంది? ఏమైంది? వన్ బై వన్ వస్తారు, సమస్యలు చెప్తారు. అరే ఇదేంటండి నాకు అర్థం కాదు.
సార్ నీళ్ళు ఉన్నాయా సార్? బాగా చెప్పారు, నీళ్ళు ఉన్నాయా? వాటర్ ఉన్నాయా తాగడానికి? ఇప్పుడు వాటర్ బాటిల్ కాల్ చేసి మళ్ళీ రింపి పెడతారా? వాటర్ కాల్ చేసి తాగినాక మళ్ళీ అవే రింపి పెడతారా?
కోర్టులో ఈ రోజు తాళం పెట్టడం లేదు కదా
మీరు వాటర్ తాగినాక బాటిల్ మళ్ళీ అవే రింపి పెడతారా జనాలకు?
లేడీస్ వచ్చారు, లేడీస్ వచ్చారు.
మేము సెలవు పెట్టుకున్నాం సునీత గారు.
లేడీస్ 10 గంటలకు వచ్చాం సార్, 10 గంటలకు వచ్చి కూర్చున్నాం లేడీస్.
సార్ ఇప్పుడు ఏసీబీ గారు ఇది
ఆర్డర్ ఇప్పుడే వచ్చిందండి మా దగ్గర.
ఇది
సార్ జిహెచ్ఎంసీ మీరు పాయింట్ చూడండి
వచ్చింది మొన్న 2 డేస్ బ్యాక్ చెప్పింది.
వీళ్ళ స్టాండింగ్ కౌన్సిల్ కోర్టు వచ్చి చెప్పారు జడ్జికి పర్మిషన్ లేదు, మేము నోటీస్ ఇచ్చినా కన్స్ట్రక్షన్ ఆపట్లేదు అంటే తాళం పెట్టమని చెప్పినాను. చెప్తే ఈ డేట్ లో
ఏమని మెసేజ్ వచ్చింది నాకు, ఒక్క నిమిషం నేను మీకు చూపిస్తాను. పోలీసే కదా. The matter was heard yesterday and the honourable court passed order not to proceed with further construction work. అంతే మెసేజ్ వచ్చింది నాకు.
మీ ఆర్డర్ ఉంది కదా సార్, మీ ముందు ఉంది కదా సార్.
ఇప్పుడు ఇచ్చింది, ఇప్పుడు వచ్చింది.
ఫ్రైడే కూడా వచ్చాం సార్.
లేదు సార్, లేదు, ఈ ఆర్డర్ ఇప్పుడే వచ్చింది, నీకు చదవాలి ఈ ఆర్డర్. దాంట్లో ఈయన వచ్చిన దాని ప్రకారం ఏమనుకున్నాం మేము, పని కన్స్ట్రక్షన్ ఆపమంటే ఇమీడియట్ గా వెహికల్ పంపించాం.
కన్స్ట్రక్షన్ కాదు సార్, ఆల్రెడీ కోర్టులో మీ స్టాండింగ్ కౌన్సిల్
ఆ తర్వాత
జిహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిలే
చెప్పారు.
ఆ తర్వాత కూడా వర్క్ జరిగింది సార్.
నోటీస్ ఇచ్చినా కన్స్ట్రక్షన్ ఆపట్లేదు, మీ స్టాండింగ్ కౌన్సిల్ చెప్పారు. జడ్జి ఏమన్నారు, పని ఆపకపోతే తాళం పెట్టండి ఆర్డర్ ఇచ్చిండు. మళ్ళీ ఏ డేట్ లో పెట్టాలంటే order date, date implementation date, separate date ఉంటుంది సార్.
మొన్ననే వచ్చింది నాకు ఇది. ఇప్పుడు ఇది వచ్చింది కదా, దీని ప్రకారం ఫాలో అవుతాం.
ఇప్పుడే తాళం పెట్టండి సార్, డేట్ ఉంది కదా.
తాళం పెట్టండి
పెడతాం సార్. ఇప్పుడు
ఎప్పుడు సార్? ఆల్రెడీ మీరు నోటీస్ ఇచ్చారు.
నోటీస్ ఇవ్వాలి సార్.
లేదు.
నోటీస్ ఇచ్చిన తర్వాత పీరియడ్ అవ్వకుండా వెళ్ళామంటే మా మీద సీరియస్ అవుతుంది కోర్టు.
అదే
కోర్టు అందుకే కోర్టుకి వెళ్ళాం కదా సార్, మీరు ఆ విషయం ఆల్రెడీ మాకు చెప్పారు, అందుకే కోర్టుకి వెళ్ళాము. కోర్టు నుంచి తెచ్చాము, లక్షలు ఖర్చు పెట్టుకొని ఇంతమంది లీవులు పెట్టుకొని వృధా చేసుకొని తిరుగుతున్నాము. వ్యవస్థ మీద నమ్మకం పోతుంది.
మేము కూడా సర్వీస్ చేస్తున్నాం సార్. మీరు సర్వీస్ చేస్తున్నాం, మేము సర్వీస్ చేస్తున్నాం. ప్రజలు మేము గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తున్నాం.
చేసేద్దాం సార్ ఇవాళ.
This is not individual cause, this is social cause, common cause for good all the people, society living with hygiene.
అది అక్కడ ఇష్యూ జరిగింది, అయింది, దానిపైన కూడా మాట్లాడాము.
సార్, మేము కూడా టాప్ ప్రయారిటీ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇస్తాం సార్.
అదే అందుకే కదా, అందుకే మరి చెప్తున్నా, అందుకే వచ్చాము. మా రిక్వెస్ట్ అదే. సార్ ఇంకా
మేము ఆఫీస్ చూస్తే ఎంత క్యాష్ వస్తుందంటే
నోటీస్ నోటీస్ పీరియడ్ అవ్వకుండా వెళ్ళడానికి లేదు అట్లా.
అవును సార్,
వెళ్తే మమ్మల్ని తప్పు పడుతుంది కోర్టు.
ఓకే, అవునండి.
సార్, ఒక మాట సీరియస్ గా మాట
మీకు ఫ్రైడే వచ్చింది కదా సార్,
మీ సార్ తీయనా?
చెప్తాను, ఒక మాట వినండి
మీ సార్ తీయనా?
సార్, మీకు ఫ్రైడే వచ్చింది కదా.
సార్, ఒక నిమిషం ఆగండి. మేము 15 days show cause notice ఇచ్చిన తర్వాత 15 డేస్ అవ్వకుండా వెళ్ళామనుకోండి, కోర్టు వాళ్ళకి ఫేవర్ ఆర్డర్ వస్తుంది, తెలుసా మీకు?
మా ఫేవర్ ఇచ్చింది కదా సార్ కోర్టు ఆర్డర్.
అట్లా ఈ వచ్చిందా చెప్తున్నా, ఇది రాకముందు నేను వెళ్తే అక్కడికి వాళ్ళ ఫేవర్ ఆర్డర్ వచ్చిందంటే అది ఇంకా డ్యామేజ్ అవుతుంది మీకు అది.
కరెక్టే. అందుకే కోర్టుకి వెళ్ళాం, అందుకే కోర్టుకి వెళ్ళాం, కరెక్టే, అందుకే కోర్టుకి వెళ్ళాం. బై ప్రాసెస్ ఫాలో అవుదామని చెప్పి మేము
వినండి వినండి వినండి, సార్ చెప్పింది వినండి.
అదే సార్, ఇప్పుడు ఇప్పుడే కదా వచ్చింది, ఇది వచ్చింది కాబట్టి సెకండ్ నోటీస్ ఇచ్చే అవసరం లేదు.
తాళం పెట్టాను సార్, మేము అప్పటికి ఇక్కడే ఉంటాం.
అది పెడతాం సార్ మేము.
Why inauguration how you are allowed him? Once you got the message, message is official message for you.
Court order వచ్చినా కూడా వాళ్ళకి జరుగుతుందంటే
That is, you should treat it as a
అయినా తర్వాత జరిగిందంటే కన్స్ట్రక్షన్ ఏం చేయాలి?
క్లారిటీ లేదు సార్ ఆర్డర్ మీద, ఇప్పుడే వచ్చింది క్లారిటీ, ఇప్పుడే కదా వచ్చింది order.
సరే పోనీ ఇప్పుడు వచ్చింది కదా సార్, ఇప్పుడు okay, whatever happened, see
Accept చేయండి, accept.
మీరు వచ్చేదాకా మేము వెయిట్ చేస్తాం sir.
now you accept and take immediate action, take immediate action.
తాళం పెట్టినాక
Already late అయింది
అంతే,
మొత్తం ఇల్లీగల్గా చూసుకుంటున్నాం.
సార్. తాళం పెట్టే వరకు
ఇక్కడే ఉంటాం సార్, మీతో పాటు మేము వస్తాం,
మేము తాళం పెట్టే వరకు ఇక్కడే ఉంటాం.
పంపించడం కాదు చెప్పడం కాదు, ఇంటిమేషన్ అయిపోయినాయండి.
మీతో పాటు మేము వస్తాం,
కోర్టు ఆర్డర్ వచ్చింది, సీల్
అయిపోయింది, అంతా అయిపోయింది.
ఇక్కడే ఉంటాం, మీతో పాటు మేము వస్తాం.
చేయమని, సీల్ the property, seal the property.
seize అయ్యే వరకు మేము ఇక్కడే ఉంటాం. ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయింది సార్, ఆల్రెడీ లేట్ అయింది.
కానీ సార్ ఈ గారు చెప్పారు కదా పని అయిపోతుందండి. అన్ని సారే సజెస్ట్ చేస్తుండు. డీసీ గారిది మాట సారే చెప్తాడు, ఏసీ గారు చెప్తాడు.
అదే అదే రండి సార్, మీతో పాటు మేము వస్తాం.
మీరే బాస్ సార్ ఈ మున్సిపాలిటీకి. ఇన్ని రోజులు మాకు తెలియదు, బాగా తెలిస్తే మీ దగ్గరికి వద్దు రోజు.
ఆల్రెడీ లేట్ అయింది సార్, కొంచెం ప్లీజ్ కొంచెం.
తాళం పెట్టినాక ఇక్కడ వెళ్దామండి, ఇక్కడి నుంచి వెళ్దాం.
ఆర్డర్ వచ్చింది ఇప్పుడే అమ్మా, ఇప్పుడే ఇచ్చారు.
అటు కాదు.
ఇప్పుడు టీంను పంపిస్తాం, సీజ్ చేయడానికి పంపిస్తాం. మీరు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి. రాకపోతే ఆఫీస్ ఇక్కడే ఉంటుంది కదా, మీరు రాక రెస్పాండ్ కాకపోతే వెళ్ళండి.
ఎన్నిసార్లు తిరగాలి సార్ ఇప్పటికి? నేను 10 సార్లు తిరగాలి, ఎన్నిసార్లు తిరగాలి?
లేదా ఆఫీస్ ఇక్కడ ఉంటుందండి, కానీ
మీరు ఆర్డర్ కాపీ
ఆఫీస్ ఇక్కడ ఉంటుందంటే
వస్తామని చెప్పి వస్తామని
ఇచ్చిందే ఇచ్చారు.
27 నవంబర్ సార్, అది high court order 27 November, ఇవాళ 1 డిసెంబర్, ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు.
ఓ పని చేయండి సార్, ఆ సార్ నెంబర్ తీసుకోండి. సార్ నెంబర్ వద్దు, సార్ నెంబర్ తీసుకుంటే సార్ పంపిస్తారు.
అదే మొత్తం అదే సారే చూస్తున్నారు సారే, మరి అదే
పెట్టండి సార్, తాళం
సారే చెప్తాడు కదా, సార్
సారే డైరెక్ట్ చేస్తున్నారు ఎంత మరి
పెట్టినాక వీడికి పోతాము, తాళం పెట్టినాక వీడికి పోతాము.
డీసీ గారి పని కూడా సారే చేస్తాడు.
పెట్టండి.
అదే
చేసుకుని బ్రహ్మాండ బోల్తాలు కట్టి ఇనాగ్రేషన్ చేసుకున్నాడు.
ఇప్పుడు వీళ్ళే కోర్టులో వచ్చి చెప్పారు సార్, వీళ్ళే
అప్పుడు
మరి ఇక్కడ ఫైల్ చేస్తే అది చెప్తున్నారు
కోర్టులో వచ్చి చెప్పారన్నారు. ఏమని?
పర్మిషన్
ఆఫీస్.
మేము నోటీస్ ఇచ్చినా పని ఆపట్లేదు అంటే సరే తాళం పెట్టుకుని ఆర్డర్ ఇచ్చిండు. ఇప్పుడు మళ్ళీ నోటీస్ ఇస్తాం, మళ్ళీ చెప్తాం, మళ్ళీ పిలిచండి. ఎన్ని లవ్ లెటర్ ఇస్తాం వాళ్ళకి?
సార్ నోటీస్ ఇస్తాను ఎవరు చెప్పారు?
ఎవరు
ఇప్పుడు మేము నోటీస్ ఇచ్చే అవసరం లేదు సార్.
సార్ అన్నారు సార్ పొద్దున వస్తే వీళ్ళు అన్నారు, వాళ్ళకి ఇంటిమేట్ చేస్తానే అంటున్నారు.
పొద్దున్న వచ్చాను సార్ అతను.
ఆల్రెడీ సార్ ఆల్రెడీ ఇచ్చినాం సార్, గతంలో ఇచ్చిన
ఇంటిమేట్ ఎన్నిసార్లు చేస్తాం సార్? వాళ్ళు మర్యాద చూస్తున్నారు వాళ్ళకి.
సార్
నోటీస్ మేము.
ఇప్పుడు మాకు నమ్మకం పోతుంది, వ్యవస్థ మీద నమ్మకం పోతుంది మాకు రెసిడెంట్స్.
అట్లా కాదు సార్, సార్ ఫైల్ తెలియదు కదా సార్ది, అంటే మేము నోటీస్ ఇచ్చినాం ఇట్లా.
ఇప్పుడు
సార్ అదే సారే అన్నారు, మళ్ళీ ఇద్దామని,
ఒక ఇండివిజువల్ కంప్లైంట్ వస్తే ఎన్నిసార్లు
సార్
మళ్ళీ ఇద్దామని సార్ అంటున్నారు.
వచ్చి పని పెట్టండి.
ఇప్పుడు అన్నారు సార్, మీ వెనకాల నుంచి వచ్చి సీజ్ చేస్తామని. ఇందాక అన్నారు let the order come officially and will follow the instructions అన్నారు.
షోకాజ్ నోటీస్ ఇచ్చిందా లేకపోతే?
అలా అనకూడదు కదా, జడ్జిమెంట్ వచ్చిన తర్వాత
అంటే సారు అన్ని పంపిస్తాడు
తాళం.
ఆఫీస్.